వల్లభనేని వంశీ గన్నవరం మాజీ శాసనసభ్యుడు, తెలుగుదేశం పార్టీ మాజీ నాయకుడు, అలాగే తెలుగుదేశం తరపున గెలిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి చంద్రబాబు భార్య గురించి వ్యాఖ్యలు చేశారన్నటువంటి ఆగ్రహంతో ఉన్నటువంటి పార్టీ ఆనాడే ఆయన అంతు చూస్తామన్నటువంటి ప్రకటించారు. అందులో భాగంగా అధికారంలోకి వచ్చిన తర్వాత కొంత వెయిటింగ్ జరిగింది. తర్వాత కేసులు, అరెస్టులు వన్ బై వన్ ఒక కేసు అయ్యేటప్పటికి ఫస్ట్ నకిలీ పట్టాలకు సంబంధించినటువంటి కేసుతో బిగిన్ చేసి, అంటే నకిలీ పట్టాల కేసు కాదు, ముందు పట్టుకుంది వచ్చేటప్పటికి ఏదైతే తన మీద పెట్టబడినటువంటి కేసుకి బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నటువంటి సందర్భంలో అప్పుడు ఒక వ్యక్తిని కిడ్నాప్ కేసుతో బిగిన్ చేసి, ఆ పైన నకిలీ పట్టాల కేసు, మట్టి తవ్వకం కేసు, ఇట్లా వరుసగా ఒక కేసులో బెయిల్ వస్తుందంటే ఇంకొక కేసు, అట్లాగే.